ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు గత 20 సంవత్సరాల నుంచి కష్టపడి అదే పార్టీలో పనిచేస్తూ జీవితమే కాంగ్రెస్ పార్టీ, ఏదున్నా కార్యకర్తకైనా ఒక పదవి వచ్చినా రాకున్నా అందులోనే కొనసాగుతూ అధికారం లేనప్పుడు కూడా, మన పార్టీ అధికారం లేనప్పుడు కూడా ఆ పార్టీలో ఉంటూ ఎన్నో ఒడిదుడుకులు కష్టాలు అనుభవిస్తూ వస్తురు.
ఒరగంటి నరసింహులు, ఒరగంటి నరసింహులు. మనం
ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని నామినేటెడ్ పోస్టులు అనేది సీనియర్ కార్యకర్తలు, బాగా చదువున్న వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు, సర్పంచ్గా కూడా చేసిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు నిర్మల్ పురస్కార్ అవార్డు గ్రహీతలు కూడా వాళ్లకు ఏ దానిలో తీసిపోయిర్రు, వాళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. నెంబర్ 2, నిన్న కాక మొన్న 6 నెలల క్రితము బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన కార్యకర్తలకు ఏ విధంగా కేటాయిస్తారు అంటే వాళ్ళు తెలివి పరులు, ఆలోచన పరులు, బాగా సమాజ సేవ చేస్తారనుకున్నప్పుడు బై ఎలక్షన్లో, ఇప్పుడు ఎలక్షన్లో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో ఇస్తే ప్రజలందరూ ఓట్లేసే పరిస్థితి అప్పుడు ఉంటుంది. అప్పుడు ఒక వ్యక్తిని బట్టి, ఆయన పరపతిని బట్టి అక్కడ గెలిపించుకునే పరిస్థితి ఆ రకంగా చేయాలి. కానీ సామాన్యులు మన జీవితం కాంగ్రెస్ పార్టీ అని నమ్ముకున్నటువంటి వ్యక్తులకు నిజంగా ఈ పదవులు ఇవ్వకపోవడము చాలా శోచనీయము. ఇప్పటికైనా అధిష్టానము కానీ, ఇక్కడున్న ఇన్ఛార్జి వర్యులు కానీ దీన్ని పునరాలోచించి కొత్త కమిటీ వేసి కొత్త వాళ్ళని నియమించాలి, వీళ్ళకు అందులో చోటు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం కార్యకర్తలం.
లేకపోతే ఏం చేస్తారు? లేకపోతే.
లేకుంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కష్టపడుతూ ఇలా ఉంటే ఇందులో భవిష్యత్తు లేదు అన్నప్పుడు అవసరం లేదనుకుంటారు. మేము కూడా వాళ్ళ తరపున మేము వెంబడి ఉంటాం. ఏ పార్టీ లేకున్నా ప్రతిపక్షంగా ఇతర పార్టీలతో ఇంతకుముందు కొట్లాడినాం సార్. గవర్నమెంట్ కాంగ్రెస్ మన బీఆర్ఎస్ 10 సంవత్సరాలు ఉంటే కొట్లాడి కొట్లాడి ఇంత అది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే కూడా నామోషిగా అయిపోతుంది, విలువ లేకుండా అయిపోతుంది. అంటే వీళ్ళు ఎక్కడ చెడకుండా ఓన్లీ కార్యకర్తలుగా జనాలను సమీకరించుడు, జెండాలు కట్టుడు, ఆటోలల్లో డీసీఎంలలో బండ్లు ఎక్కించి జనాలను తరలించడానికే మీకు పనిచేస్తారా వీళ్ళు అని నేను అడుగుతున్నాం. ఖచ్చితంగా దీని మీద రివ్యూ చేసి బాగా ఆలోచన చేసి ఖచ్చితంగా వీళ్ళకి స్థానం కల్పించాలి. ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్నటువంటి, కొత్తగా నియమించినటువంటి వాళ్లకు వీళ్లకు ఎంత ఈ విషయాలలో మీకు వీళ్ళకు ప్లస్ పాయింట్లు ఉన్నాయి, వీళ్ళకు మైనస్ పాయింట్లు ఉన్నాయని చెప్పే ధైర్యం ఉన్నదా వీళ్ళకి నియమించిన వాళ్ళకని మేము అడుగుతున్నాం. లేని పక్షంలో వీళ్ళను కమిటీలోకి, మార్కెట్ కమిటీలోకి తీసుకొని పక్షంలో వీళ్ళకు పదవులు ఇయ్యని పక్షంలో వీళ్ళు ఇతర పార్టీ మారే అవకాశాలు ఉన్నాయి. ఇతర పార్టీలలో.
గంభీరావుపేట మండలం నుంచి మొన్న కేటాయించిన మార్కెట్ చైర్మన్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ వాళ్ళని పిలిచి టీఆర్ఎస్ క్యాండిడేట్కి ఇచ్చిండు. గత 15 సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాం. కొద్ది రోజుల ముందే మన 2002 డిసెంబర్లో మన గంభీరావుపేట మండలంకు సెస్ డైరెక్టర్ సుధా వేసి కొన్ని పైసలు సుధా నష్టపోయినా చాలా. అదేవిధంగా కార్యకర్తలకు గుర్తించకుండా టీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొచ్చి ఆ క్యాండిడేట్ను 5-6 నెలలే వచ్చి ఆయనకే ఇప్పుడు మార్కెట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో గంభీరావుపేట మండలం నుంచి మేము ఖండిస్తూ దాన్ని రద్దు చేస్తూ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పెట్టి దాన్ని అందరి ముంగట పరిశీలించి మళ్ళీ తిరిగి ఇవ్వగలవని కోరుతున్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు పెద్దిగారి శ్రీనివాసు. నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీగా కొనసాగుతున్నాను. మరి గత నాకు ఒక దళిత సంఘాలలో కానీ, తర్వాత ఉద్యమ సంఘాలలో కానీ, ఇలా అనేక సంఘాలలో పనిచేసినటువంటి వ్యక్తిని నేను. మరి తెలంగాణ ఉద్యమంలో సొంత పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా మన పొన్నం ప్రభాకర్ గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన తోడుగా ఇలా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. దాంతోపాటు జిల్లా ఉద్యమంలో మొన్నటిదాకా మన సిరిసిల్ల జిల్లా ఉద్యమంలో కూడా మనం కీలక పాత్ర పోషించడం జరిగింది. దాంతోపాటు 2006లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోతుగల్లో మా భార్య మనకు సర్పంచ్గా పోటీ చేస్తే కేవలం ఒక 6 ఓట్లతోటే ఓడిపోయింది. ఆమె ఒక డిగ్రీ అర్హత కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా నేను 2019లో మొన్న 2019లో జెడ్పీటీసీగా పోటీ చేసి దాదాపు చాలా డబ్బులు ఖర్చు పెట్టి, ఎందుకంటే టీఆర్ఎస్ ఇవాళ కాన్స్టిట్యున్సీ, ఇవాళ కేటీఆర్ కాన్స్టిట్యున్సీ, ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా మనం గడగడలాడించినటువంటి ఆ పరిస్థితులలో గెలుస్తామనే స్థాయికి కూడా తీసుకుపోయినటువంటి వ్యక్తిని నేను. అటువంటి వ్యక్తిని ఇవాళ ఆర్థికంగా నష్టపోయి రాజకీయంగా మన ప్రభుత్వం వస్తే మనకి ఏదో ఒక అవకాశం దొరుకుతుందనే ఉద్దేశం మీద ఇవాళ మనం అవకాశం కోసం ఎదురు చూసినాం. కానీ అవకాశం వచ్చింది. వచ్చినప్పుడు ఆ రోజు సిరిసిల్ల నియోజకవర్గంలో కాకుండా నేరెళ్ల నియోజకవర్గంలో ఉన్నప్పుడు గడ్డం బాలస్వామి గారికి మా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన కొండ్రు రవీంద్రరావు కూడా పోటీ చేస్తే ఆయన కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గుడ్ల మంజుల గారికి కూడా మేము సపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన సిరిసిల్ల ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మహేంద్రన్న గారికి కూడా మేము అనేక సార్లు కూడా ఆయనకు సపోర్ట్గా ఉండడం జరిగింది. కానీ ఈరోజు మరి మార్కెట్ కమిటీ సమావేశంలో వాస్తవానికి ఎవరికో ఒకరికి ఇవ్వాల్సిందే, కానీ ఇచ్చే తరుణంలో కనీసం కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయకుండా మరి కనీసము ఆ కార్యకర్తల యొక్క అభిప్రాయం సేకరణ చేయకుండా కేవలం ఇంటి దగ్గరనే ఉండి పేర్లు రాసుకొని పోయి అధిష్టానాన్ని తప్పుదోవ పట్టించి ఇవాళ మేము పేపర్లు వచ్చేదాకా పలానా వ్యక్తి చైర్మన్ అనేదాకా కూడా మాకు తెలియలేనటువంటి పరిస్థితిలో మరి మేము ఏమన్యాయం చేసినామని చెప్పి మహేందరన్న గారిని అడుగుతున్నాం మీ పత్రికా ముఖంగా. మరి మేమేమైనా పార్టీ గీత దాటినామా? మరి ఇవాళ టీఆర్ఎస్లో ఉండి కొంతమంది నాయకులు అక్కడ పదవులు అనుభవించి మరి దాంట్లో కాంగ్రెస్ పార్టీ మనము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ చేస్తున్నటువంటి అవకతవకలను రోడ్డు మీద తీసి మనము ధర్నాలు చేసి రాస్తారోకోలు చేస్తే అనేకమైనటువంటి కేసులు ఇప్పటికి కూడా మేము ఫేస్ చేయగలుగుతున్నాం. మరి మా మీద కేసులు పెట్టించినటువంటి వ్యక్తులే ఇవాళ మళ్ళా అక్కడ అధికారం చెలాయించి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాగానే కాంగ్రెస్లోకి వచ్చి మళ్ళా వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వరుసలో ముందు వరుసలో ఉండి ఇవాళ పదవులు తీసుకుపోయే పరిస్థితికి వచ్చింది. అంటే మా జీవితం కేవలం రోడ్ల మీద మనం ఓట్లు వేయించడం, రోడ్ల మీద ఫ్లెక్సీలు కట్టడం, రోడ్ల మీద ధర్నాలు చేయడం, కేసులు చేసుకోవడం తప్ప మాకు ప్రభుత్వం వస్తే మరి నామినేటెడ్ పోస్టులలో కానీ మరి ఇతర పోస్టులలో మేము అర్హులం కాదా అని అడుగుతున్నాం. దయచేసి మీరందరూ కూడా మనం ఈ విషయాన్ని కూడా గత కాలంలో మన జిల్లా అధ్యక్షులు మరి మన వేములవాడ శాసనసభ్యులు మన సీనన్న గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దీంతో పాటు మన మాజీ ఎంపీ గారు మరి ప్రస్తుత మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి తీసుకుపోయినటువంటి తరుణంలో వాళ్ళు కూడా చూస్తాం మాట్లాడతామని చెప్పారు. కానీ చివరికి వాళ్ళ మా రాజకీయ భవిష్యత్తు మీద మనము ఎదగకుండా చేసినటువంటి పరిస్థితి వల్ల దాపురించింది. అయితే మేము పార్టీ లైన్లో దాటినామా, లేకపోతే పార్టీకి మేమేమన్నా శ్రేయోభిలాషిగా లేమా? మరి ఎందుకోసం ఇలా మా అభిప్రాయ సేకరణ చేయకుండా మీరు ఏకగ్రీవ తీర్మానం మీ ఒక్కళ్ళే తీర్మానం చేసుకోవడం ఇది ఎంతవరకు కరెక్ట్? మొన్నటికి మొన్న దయచేసి మీరు బాగా గమనించగలరు, మొన్నటికి మొన్న నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నియోజకవర్గానికి స్పెషల్ ఫండ్ కింద దాదాపు 10 కోట్ల రూపాయలు వస్తే ఎవరికి ఇచ్చిర్రో తెలియదు. కనీసం కార్యకర్తలు కూడా దయచేసి మీరందరూ తెలుసు, ఇక్కడ ప్రభుత్వం ఏం ఖర్చు పెడుతుంది అనేది ఒక కార్యకర్తలు తెలిస్తే మేము ఊర్లో మా కాంగ్రెస్ పార్టీ ఇది చేసింది, మా కాంగ్రెస్ పార్టీ అది చేసింది అని చెప్పి మేము అందరికీ చెప్పి కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ గుట్టు చప్పుడు కాకుండా కేవలం తన అనుచరులకు మాత్రమే, కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఇవాళ చేతిలో పెట్టుకొని మీరు.